ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం యొక్క Dhinafalalu వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఒక వ్యక్తి మీ పైన పగబట్టబోతున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ వ్యక్తి మీపైన పగబట్టబోతున్నాడు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే రహస్య స్వభావులు కూడా. ఏదైనా మనసులోనే దాచుకుంటారు తప్ప ఏ విషయాన్నైనా బయటికి చెప్పటం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరుల విషయాలు కూడా గోప్యంగా ఉంచడానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు వీరు అవలంబిస్తూ ఉంటారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను ఈ వృశ్చిక రాశి వారు తేలికగా గ్రహించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు వీరిని వెంటాడుతున్నా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ముఖ్యంగా డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో ఒక ఊహించని సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే, మీకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీకు శత్రువుగా మారే అవకాశమైతే ఆ సంఘటన ద్వారా మీకు రాబోతుంది. అంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఏ విధంగా వస్తాయంటే మనల్ని అభిమానించే వ్యక్తులు కూడా మనకు శత్రువుగా మారిపోతారు. అటువంటి ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఆ సంఘటన కారణంగా మీకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో మీకు గొడవ జరిగి తను మీకు శత్రువుగా మారుతారు. తను మీపైన ప్రతీకార వాంఛను కలిగి ఉంటారు. అంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మీపైన ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక వారికి కలుగుతుంది. అటువంటి ఒక ఊహించని సంఘటననైతే మీకు జరగబోతుంది. ఇరుగు పొరుగున ఉన్నటువంటి సన్నిహితులతో కావచ్చు, మీరు పని చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో, సన్నిహితుల్లో ఇలా ఎవరైనా సరే మీతో ఇదివరకు స్నేహంగా ఉన్న వ్యక్తి ఈ సమయంలో ఒక సంఘటన ద్వారా మీకు శత్రువుగా మారే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీరు ఉదయం లేవగానే కూడా మీరు సూర్య నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ఖచ్చితంగా మీరు మనసులో అయినా సరే అండి, అంటే ఒకవేళ గుడికి వెళ్లటం కానీ, ఇంట్లోని పూజా మందిరంలో దీపం వెలిగించటం కానీ ఎవరైతే చేయలేని స్థితిలో ఉన్నారో అటువంటి వారు కనీసం మనసులో అయినా సరే ఒకసారి శివ భగవానుణ్ణి తలుచుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడమని, అలాగే ఎటువంటి సంఘటన కూడా మీకు కొత్త శత్రువులను తీసుకుని రాకూడదని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకోండి. శివ భగవానుణ్ణి మనసులో స్మరించుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి, మీకు పొంచి ఉన్నటువంటి ఆ పెద్ద సమస్య నుండి ఆ శివ భగవానుడే మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. కాబట్టి వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం రోజు కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ ఒక సంఘటన ఒక కొత్త శత్రువును మీకు క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా శివ భగవానుణ్ణి మనస్సులో తలచుకుని మీకు పొంచి ఉన్నటువంటి సమస్య నుండి బయటపడవేయమని మీరు ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మీకు సకల శుభాలు కలుగుతాయి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. గోమాతను ఆరాధించటం వల్ల కూడా ఆర్థిక పురోగతి లభిస్తుంది. అలాగే మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం యొక్క Dhinafalalu వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. అలాగే ఒక వ్యక్తి మీకు శత్రువుగా మారబోతున్నారు, మీ పైన పగ పెంచుకోబోతున్నారు, ఎందుకు ఆ విధంగా జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.